హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్రష్ ఇవి ఎలా చేయాలి, అలాగే ఏ సుష్వార్ వాడితే మంచిదని చాలా మంది అడుగుతూ ఉన్నారు. సుష్వార్ ఏదైతే బాగుంటుంది తీసుకునేదానికి, ఇండియాకి తీసుకెళ్ళడానికి, లేదంటే ఇక్కడ సలూన్లో యూస్ చేయడానికి ఏది బాగుంటుంది అని అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో నేను చెప్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే మా ఫ్రెండు బ్రష్ వైవి చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా వచ్చిందనమాట. ఎందుకని అలా చెప్తున్నానంటే, ప్రతిరోజు బ్రష్ వైవి అంటే అస్సలు ఏ కస్టమర్కైనా చేయదు. ఒక్కరు ఇద్దరు వచ్చినారంటే ఇంకా నేనే చేయాలన్నమాట. ఇంకా వీళ్ళు ఎవరు చేయరు. నేపాల్ అమ్మాయి అయితే ఇంకా అస్సలే చేయదనమాట. ఒక్కరు వచ్చినారంటే ఖచ్చితంగా నాకే ఇస్తారు, ఇంకా నేనే చేయాలి బ్రష్ వైవి. ఈరోజు ఏమైందంటే ఒకేసారి ఇద్దరు కస్టమర్లు వచ్చినారు బ్రష్ వైవికి. మామూలుగా జిహా మిషన్ వైబీ కాకుండా ఈ విధంగా బ్రష్ వైవి అయితే చేపించుకుంటూ ఉంటారు కస్టమర్లు. జిహాజ్ వైవి అయితే హెయిర్ ఎక్కువ పాడైపోతూ ఉంటుంది కదా రోజు చేస్తే, అందుకనేసి ఈ విధంగా బ్రష్తో అయితే చేయించుకుంటారు. వైబీ లాగే తిరుగుతుంది చూడండి. ఈ అమ్మాయి అయితే నిన్న అయితే బాగా ఇద్దరు కస్టమర్లు ఒకేసారి వచ్చినారనమాట బ్రష్ వైబీకి. ఇంక ఒకేసారి వస్తే ఇద్దరికి ఒకేసారి నేను చేయలేను కదా, ఇంకేం చేస్తావు, తప్పదు కాబట్టి ఈ అమ్మాయికి ఒకరిని ఇచ్చినారు. తర్వాత నేను ఒకరిని చేసినాను. ఆ అమ్మాయికి, నేను చేసే అమ్మాయికి ఒక అర్థం అయిపోగానే ఆ బ్రష్ బాగా వైవి తిరుగుతూ ఉందని చెప్పేసి మధ్యలోనే ఇంకా స్టాప్ చేసేసి, నువ్వు నా కస్టమర్ని తీసుకో, నీ కస్టమర్కి నేను చేస్తానని చెప్పింది. నేను ఆల్రెడీ అర్థం చేసేస్తున్నాను. ఇంకా ఆ అమ్మాయికి చేయడం రాక అయ్యి నన్ను చేయమని చెప్తుంది. ఇంకా నేను తీసుకున్నాను అనుకో, ఒకవేళ ఆ కస్టమరు ఇది మార్చుకున్నారు ఏంటి, ఏదన్నా రాదేమో వీళ్ళకి పని అని చెప్పి ఇంకేదన్నా కంప్లైంట్ చేసింది అనుకో, అది నాకు వస్తుంది అనమాట. మధ్యలో నేను వెళ్ళాను కాబట్టి అందుకని నేను చేయను, నా కస్టమర్కి నేను చేసుకుంటాను, నీ కస్టమర్కి నువ్వే చేసుకో అని నేను అంటే నేను తీసుకోలేదనమాట. ఇంకా అందుకు తీసుకోలేదని చెప్పి ఇంకా ఎట్టో ఒకటి ఆ కస్టమర్కి ఏదో విధంగా చెప్పేసి నీ హెయిర్ బ్రష్ ఇవి రావడం లేదని చెప్పి ఇంకా ఆ రోజుకైతే నార్మల్ వైవి మిషన్తో వైవి చేసేసి పంపించేసింది. ఇంకా మరుసటి రోజు ఇంకా ఇదే విధంగా తీసుకోకపోతే ఇబ్బంది కదా, ఇంకా కస్టమర్లు కంప్లైంట్ ఇస్తే చాలామంది ఒప్పుకోరు అనమాట. బ్రష్ వైవి అడుగుతారు, బ్రష్ వైవి నీ హెయిర్ రాలేదన్నా కూడా ఎందుకు రాలేదు, వేరే సలూన్లో నేను చేయించుకున్నాను బాగా చేసినారు, ఎందుకు రాలేదు నీకు, వస్తుంది చెయ్యి అంటారు. అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా నేను నిన్న తీసుకోలేదని చేయమంటే చేయలేదని ఆ కోపంతో ఇంకా ఈరోజు ఇంట్రెస్ట్గా అయితే బ్రష్ వైవి చేయడానికి నేర్చుకునేదానికైతే ట్రై చేస్తుంది. చూడండి, చిన్న బ్రషే యూజ్ చేయాలా మనం బ్రష్ వైవి చేయడానికి.
పెద్ద బ్రష్తో చేసినామంటే ఆ వైవి అసలు తిరగదనమాట. వైవి నార్మల్గా మామూలుగా పెద్ద కొఫేరాలు అయితే బాగా సర్వీస్ ఉండేవాళ్ళు అరబీ కొఫేరాలు అయితే మామూలుగా మొత్తం కూడా వైవి వచ్చేలాగా చేస్తారు. కానీ మనకైతే అంత అంత ఇదిగా రాదనమాట. ఒక హాఫ్ వరకే అయితే వైవి లాగా తిరుగుతుంది. ఈ విధంగానే అడుగుతారులేండి కస్టమర్లు చాలామంది. అయితే ఇప్పుడైతే చూడండి, ఒక ఇద్దరు వచ్చినారు ఒకేసారి, ఒకరి మీద ఒకరు, నేను నేర్చుకుంటా నేను నేర్చుకుంటా అని చెప్పి. ఈరోజైతే ఇద్దరు కూడా నేర్చుకునే దానికైతే ఇంట్రెస్ట్గా ట్రై చేస్తూ ఉన్నారు. ఇది చూడండి, చిన్న బ్రష్ కాబట్టి చూడండి ఎంత బాగా తిరుగుతూ ఉన్నాయో వైవి. ఇదే విధంగా ఇంట్రెస్ట్ పెట్టి ఒక 4-5 టైమ్స్ చేసినారంటే బాగా వస్తుందన్నమాట. ఏముందిలే, ఒకరు వస్తే నువ్వు చేస్తావు కదా, ఏముందిలే, ఎవరు వచ్చినారు రోజు చేయడానికి బ్రష్ వైవి, మామూలు వైవియే కదా చేయించుకుంటారు అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్నిందనమాట. ఫోన్ చూసుకుంటా రోజు ఇంకెటైనా దొరికిపోతానని చెప్పి ఇంక ఈరోజు అయితే ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేసింది. చూడండి, ఈ అమ్మాయి అయితే కొంచెం మీడియం వైవి బ్రష్ తీసుకునింది. దీంతో చేస్తే రావడం లేదనమాట, వైవి లాగా తిరగడం లే. హెయిర్ కూడా కొంతమంది హెయిర్ అయితే బాగా వైవి లాగా వస్తుంది అనమాట. పెద్ద బ్రష్ తీసుకొని చేసినా కూడా వస్తుంది. కొంతమంది హెయిర్ ఏంటంటే హెయిర్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. అట్లా అస్సలే తిరగవు అనమాట, రింగుల్లాగా తిరగవు. ఎంత ట్రై చేసినా కూడా రావు అనమాట. ఈ అమ్మాయికి అయితే ఈ చిన్న బ్రష్తో చేస్తేనే వస్తాయి, పెద్ద బ్రష్తో చేస్తే రావు. చూడండి, ఈ విధంగా అయితే నేర్చుకోవాలా. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరి పని వాళ్ళదే అనమాట. ఇక్కడ ఎవరికి ప్రతి విషయంలోనూ హెల్ప్ చేయాలంటే చేయరనమాట. ఇప్పుడు జీతాలు కట్ అయ్యే విషయమే ఉంటుంది. అలాంటప్పుడు మనం పక్కన వాళ్ళు హెల్ప్ చేయాలంటే చేయలేం కదా. ఏదన్నా రాని పని చెప్పేదానికైతే చెప్తాము. ఈ విధంగా మధ్యలో పోయి నా కస్టమర్ నువ్వు చెయ్యి, నీ కస్టమర్ నేను చేస్తానంటే అలాంటప్పుడు అది ఆ నింద మనకు వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు మనం పోయి సహాయం చేయలేమన్నమాట. పని ఏదైనా సరే మనం నేర్చుకొని ఉండాలి పర్ఫెక్ట్గా అన్ని పనులు కూడా. ఇంకా సుష్వారి ఏ కంపెనీ వాడాలి అని అడుగుతూ ఉన్నారు కదా. మేమైతే ఇప్పుడు మేము పనిచేసే సలూన్లో అయితే మా మేడం వచ్చేసి ఫార్ములా కంపెనీ తెస్తుంది. ఇదైతే 6000 వాట్స్ ఉంటుంది అనమాట. బాగా హీట్ వస్తుంది, చాలా బాగా అయితే పనిచేస్తాయి. ఇంకా ఇలాంటి వాళ్ళ హెయిర్కి ప్రతి కెర్లీ ఎక్కువ ఉన్న వాళ్ళ హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ సుష్వారు. నార్మల్గా మనం ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే బేబీలెస్ అయితే బాగుంటుంది. 3000 వాట్స్ 300 అట్లా వస్తుంది అనమాట. అదైతే చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి నేను మా పిల్లలకి మాకు యూజ్ చేసుకునే దానికైతే నేను ఇంటికి తీసుకెళ్ళింది అయితే క్వార్టరో కంపెనీ. ఇదైతే 3300 వాట్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనమేం ఇంట్లో రోజు డైలీ సుష్వార్లు అవన్నీ ఏం చేసుకోం కాబట్టి ఓన్లీ హెయిర్ డ్రై చేసుకోవడానికే కాబట్టి చాలా బాగా అయితే పనిచేస్తుంది. నార్మల్గా సుష్వార్లు కూడా చేయొచ్చు దాంతో, కానీ మనం చేసుకోం కదా. వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి.